నమస్కారం, akhilapaksham news కి స్వాగతం. పటిష్టంగా మజ్జిగ కాలువ నిర్మాణము మరియు కేశవాయన గుంట ప్రధాన రోడ్డు నిర్మాణాలు చేపట్టాలి. విజ్ఞప్తి తెలియజేసిన తిరుపతి రూరల్ మండలం సాయినగర్ పంచాయతీ సర్పంచ్ DV రమణ, సాయినగర్ పంచాయతీ వాసులు, కేశవాయన గుంట ప్రజలు, నాయకులు తిరుపతి మున్సిపల్ కమిషనర్ గారితో సమావేశమై మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని కేశవాయనగుంట చివరి వీధికి ఆనుకొని మజ్జిగ కాలువ ఉన్నది. ఇది Tirupati E S I hospital, M R Palli police station దగ్గర నుండి అవిలాల, లింగేశ్వర్ నగర్ గ్రామ పంచాయతీలతో కలిసి మున్సిపల్ పరిధిలోని కేశవాయనగుంట, రాఘవేంద్ర నగర్ ఎస్పీడీసీఎల్ విద్యుత్ సంస్థ వెనుక నుండి టీటీడీ వారి శ్రీనివాస కళ్యాణ మండపాల నుండి తిరుచానూరు రోడ్డు క్రాస్ చేసి పార్వతీపురం మధ్యలో నుండి వెళుతుందని తెలియజేశారు. దీనికి వందల సంవత్సరాల చరిత్ర ఉన్నదన్నారు. వర్షాకాలంలో ఈ కాలువలో ప్రవహించే వరద నీరు చిన్నపాటి నదీ ప్రవాహాన్ని తలపిస్తూ ప్రవహిస్తుంది అని తెలిపారు. లింగేశ్వర నగర్ పంచాయతీ వరకు ఈ కాలువ నిర్మాణం గతంలోనే ప్రభుత్వం వారు నిర్మించి ఉన్నారు. కేశవాయనగుంట ప్రక్కన తిరుపతి కార్పొరేషన్ వారు నిర్మించి ఉన్నారు. అయితే కేశవాయనగుంట ప్రధాన వీధి మున్సిపల్ నీళ్ల ట్యాంకు దగ్గర నుండి రాఘవేంద్ర నగర్ టీటీడీ కళ్యాణ మండపాల వరకు కాలువలో కొంత భాగం ఆక్రమణలు కారణంగా నీటి కాలువ కుచించుకుపోయినది. ఫలితంగా వర్షాకాలంలో నీళ్లు అన్ని సక్రమంగా పూర్తిగా వెళ్లలేక ఉన్నాయని, ఫలితంగా కేశవాయనగుంటలోని ప్రధాన వీధి వర్షాకాలంలో ఒక నదిలాగా ప్రవహిస్తూ నివాస ప్రజలు అడుగు పెడితే నీటిలో కొట్టుకుపోయేంత ప్రమాదంగా తయారైందని ఆవేదన వ్యక్తం చేశారు. తగు చర్యలు తీసుకోవాల్సిందిగా కోరారు. కేశవాయనగుంట నుండి తూర్పు వైపుకు ప్రవహించే మజ్జిగ కాలువలో వరద నీళ్లన్నీ సక్రమంగా పోవునట్లు కాలువ నిర్మాణం చేపట్టవలసిందిగా కోరుచున్నాం. కేశవాయనగుంట ప్రధాన వీధిని కొంచెం ఎత్తులేపి రెండు లైన్ల రోడ్డు నిర్మాణం చేయవలసినది. సదరు రోడ్డుకు ఇరువైపులా ఉన్న సైడు కాలువలు నాలుగు అడుగులు వెడల్పు చేసినచో పైనుండి వచ్చే నీరు రోడ్డుపైకి రాకుండా చేయవచ్చును. అత్యంత ప్రజా అవసరాలైన ఈ పనులను వెంటనే పూర్తి చేయించి ఈ ప్రాంతంలో నివాసముంటున్న నివాసులకు వరద ముప్పు బారి నుండి కాపాడవలసిందిగా కోరారు.
ఈ నీళ్ళన్నీ కూడా వెళ్తూ ఉంటాయి. అయితే ఇక్కడ తిరుపతి కార్పొరేషన్ పరిధిలో నీళ్ళని చూస్తున్నారు మనం. ఇది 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 ప్రధాన రోడ్డు. ఈ రోడ్డును హైట్ చేసి ఈ రోడ్డుకి ఇరువైపులా, ఎందుకంటే అరవై అడుగుల రోడ్డు కాబట్టి రోడ్డుకి ఇరువైపులా ఆ డ్రైన్ ఉండదు. డ్రైన్ కొంచెం శుభ్రం చేస్తే ఈ నీళ్ళన్నీ కూడా పైన వచ్చే నీళ్ళన్నీ ఆ డ్రైన్లో వెళ్ళిపోతాయి. ఇట్లా రోడ్లో పోయేదానికి వచ్చేదానికి ఎవరికి ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇక్కడున్న ఈ కేశవాయన గుంటల వాళ్ళకు కూడా ఇళ్ళల్లో కూడా నీళ్ళు వచ్చే పరిస్థితి ఉన్నది. ఇది ఈరోజే మనం తిరుపతి మన చంద్రగిరి శాసనసభ్యులు నాని గారి దృష్టికి, అదేవిధంగా తిరుపతి కమిషనర్ గారి దృష్టికి కూడా ఈరోజు ఒక లెటర్ రూపంలో కూడా తీసుకొని వెళ్ళి ఇస్తామని కూడా తెలియజేసుకుంటూ, కార్పొరేషన్లో నిధుల సమస్య అయితే లేదు. వెంటనే కమిషనర్ గారు స్పందిస్తారని మాకైతే నమ్మకం ఉంది. స్పందించి ఈ రోడ్డును కొంచెం హైట్ చేసి రోడ్డుకు రెండు పక్కల ఉండే కాలువను వెడల్పు చేసిన దానివల్ల చేస్తే నీళ్లు ఎవరికి కూడా ఈ వచ్చే పైనీళ్ళు ఎవరికి కూడా నివాసులకు ఎవరికి ఇబ్బంది కలిగించమని కూడా తెలియజేసుకుంటూ, ఆ విధంగా అధికారులు మరి జిల్లా కలెక్టర్ గారి దృష్టికి కూడా ఈ చర్య ఇది ఈ సమస్యను తీసుకెళ్తాం కాబట్టి అధికార యంత్రాంగం పూర్తిగా దీనిపైన దృష్టి పెట్టి ఇంకా రాబోయే రోజులంతా కూడా ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి మరి రాబోయే రోజుల్లో అయినా ఈ సమస్య పరిష్కరించేదానికి కృషి చేయాలని కూడా తెలియజేసుకుంటున్నామండి. నమస్కారాలు.